వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా PRC మరియు పెండింగ్ డిఏ బకాయిలపైకి సంబంధించిన ఇప్పుడే ముఖ్యమైన వివరాలు అయితే అందడం జరిగిందనమాట. మరి ఈ రోజే సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఎటువంటి అప్డేట్స్ అనేది తీసుకున్నారో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగ సంఘాలతో నేడు మరోసారి చర్చలు అయితే జరగనున్నాయి. మరి ఈ యొక్క సందర్భంగా ఆల్రెడీ ఇప్పుడు సమావేశం అయితే జరుగుతుంది. మరి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో మరోమారు చర్చలు అయితే జరపనుంది. ఉద్యోగులు గత కొంతకాలంగా పీఆర్సీతో పాటు అలానే పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో డిఏ ఏరియార్లు, ఆర్థికేతర అంశాలపై బిల్లులు చెల్లింపులకు పట్టుబడుతున్నారు. మరి ఇందులో భాగంగానే ఒక నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగుల సమస్యలపై పలుమార్లు చర్చలైతే జరిపింది. అయినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం అయితే రాలేదు. ఆ చర్చలన్నీ కూడా ఓ కొలిక్కి అయితే రాకపోవడంతో తాజాగా మరోమారు ఉద్యోగ సంఘాలతో చర్చలైతే జరపాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే వివిధ అంశాలపై చర్చలు జరపనున్న ప్రభుత్వం ఉద్యోగుల చర్చలకు రావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం మరోమారు ఉద్యోగ సంఘ నేతలను ఆహ్వానించింది. మరి ఈరోజే మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయం మొదటి బ్లాక్లో నిర్వహించే చర్చలకు రావాల్సిందిగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలోని ఉద్యోగ సంఘాలంతా కూడా ఈ యొక్క విషయాలపై ముఖ్యంగా పెండింగ్ బకాయిలు, PRC అన్నిటిపై కూడా చర్చించి ఉద్యోగ సంఘ నేతలకు సాధారణ పరిపాలన శాఖ ఆహ్వానించింది. అయితే పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డిఏ ఏరియార్లు, ఆర్థికేతర అంశాలపై చర్చించనున్నట్లు ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ఇక ప్రభుత్వం ఉద్యోగ సంఘాలకు సమాచారం అయితే ఇచ్చింది. గత సమావేశాల్లో మధ్యంతర భృతిపై ఉద్యోగ సంఘాలు పట్టుబట్టడంతో సాధ్యం కాదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అయితే జూలై తర్వాత పీఆర్సీనే ప్రకటిస్తామని మంత్రుల కమిటీ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలోని ఉద్యోగ సంఘ నేతలకు స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అయితే గత సమావేశంలో పెండింగ్లో ఉన్న అంశాలు, ఉద్యోగుల హెల్త్ స్కీమ్ సహా వివిధ అంశాలపై చర్చలకు రావాల్సిందిగా ప్రభుత్వం ఏపీ ఎన్జిఓలు, రెవెన్యూ ఉద్యోగులు, అలానే సచివాలయ సంబంధించిన ఉద్యోగ సంఘ నేతలందరికీ కూడా పిలుపునైతే ఇచ్చింది. మరి మొత్తానికి ఈ యొక్క సమావేశంలో ఉద్యోగులందరికీ కూడా పీఆర్సీపై స్పష్టత వచ్చే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా PRC కంటే ఐఆర్పై అయితే ఇందులో ఎక్కువగా చర్చించే అవకాశాలు ఉన్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఉద్యోగుల యొక్క పెండింగ్ బకాయిలు ఎన్నికల లోపు విడతల వారీగా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేకూర్చేలా ఈ యొక్క సమావేశంలో చర్చించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.